హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ పనంతా అయిపోయిన తర్వాత పూజ అయితే చేద్దామని చెప్పి ఇలా పువ్వులు అయితే కోస్తున్నాను. మందార పువ్వులు ఇవాళ రెండు వచ్చాయండి. చాలా బాగుంటుంది. ఇదైతే మిడిల్లో రెడ్గా వచ్చి చాలా అందంగా ఉంటుందన్నమాట. నేను ఇంట్లోనే తులసాకులు కూడా వేసుకున్నాను, అవి కూడా కట్ చేసుకుంటాను దేవుడికైతే. నేను తులసి చెట్లు అయితే రెండు కుండీలకు వేసుకున్నాను. ఎందుకంటే ఈ సీజన్లో ఎక్కువగా దగ్గు, జలుబు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, నీళ్ళల్లో వేసి మరగబెట్టుకొని తాగితే జలుబు అనేది చాలా వరకు తగ్గుతుంది అని చెప్పి. అది కాక నేను వెంకటేశ్వర స్వామికి మాలగా కుట్టి వేస్తూ ఉంటాను శనివారం అలా, అందుకని చెప్పి రెండు కుండీలలో పెట్టుకున్నాను. అయితే నేను ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక కొమ్మ ఎర్రమందారం తెచ్చుకున్నాను. అయితే ఆ ఎర్రమందారం చెట్లు ఇందులో గుచ్చానమాట ఒక కొమ్మ. అయితే అది వచ్చింది, చిన్న చిగురు అయితే వచ్చింది. కానీ ఇవన్నీ కూడా అడ్డుగా ఉన్నాయని చెప్పేసి ఒకే కుండీలో నాటేశాను నిన్న అంతా పీకేసి. తర్వాత అయితే ఇలా హాల్లో ఉండే కన్నయ్యకి, వెంకటేశ్వర స్వామికి ఇలా మందారాలు అయితే అలంకరించాను. పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పూజ చేసుకోకపోతే ఆ రోజంతా నాకు ఏదోలా ఉంటుందన్నమాట, ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటాను. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత మిడిల్లో అమ్మవారి పాదాలు అయితే వేస్తాను, రెగ్యులర్గా వేసుకుంటాను ఇదైతే నేను. ఇలా పూజ అయితే మొత్తం కంప్లీట్ అయింది. తర్వాత టిఫిన్ తినేసి మధ్యాహ్నానికి వంట కూడా చేసేసాను. అయితే ఇవాళ ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి బొరుగులు ఉంటాయి కదా, కారం బొరుగులు, అవైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా కూడా బొరుగులు తెచ్చుకున్న తర్వాత అలానే వేసేయకూడదు, ఇలా చాటలో వేసుకొని పై పైవన్నీ వేసేసుకోవాలి. ఎందుకంటే ఇందులో అక్కడక్కడ రాళ్ళు అనేటివి ఉంటాయి కదా, మనం తినేటప్పుడు అలా వస్తే చాలా కష్టమైపోతుంది. వీటిని మేము బొరుగులు అని పిలుస్తాము, చాలామంది ఏమో మురుమరాలు అని పిలుస్తారు. అయితే బొరుగులలో కూడా రకాలు ఉంటాయండి, ఉప్పు బొరుగులు అని చెప్పి, నార్మల్ బొరుగులు అని చెప్పి. అయితే ఉప్పు బొరుగులు అయితే ఉగ్గానికి అస్సలు పనికిరావు, ఎందుకంటే పిండి పిండి లాగా అవుతాయి అన్నమాట. నార్మల్ బొరుగులు అయితే రెండింటికి ఏ దానికైనా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి నేను నార్మల్వే తెచ్చుకున్నాను. బొరుగులు అయితే నంద్యాలలో ఫేమస్ అండి. ఎప్పుడైనా నంద్యాలకు వెళ్ళినప్పుడు అయితే నేను తెచ్చుకుంటూ ఉంటాను. వాళ్ళు ఇలా సంచులలో ప్యాక్ చేసి ఇస్తారనమాట, ఇన్ని పళ్ళు ఇన్ని డబ్బాలు అని చెప్పేసి అలా ప్యాక్ చేసి ఇస్తారు. అవైతే ఒక డబ్బా అలా తెచ్చుకుంటూ ఉంటాను.
ఈ కారం బొరుగులు అయితే ఈ సీజన్లో అయితే భలే ఉంటాయండి తినడానికి. ఎందుకంటే జ్వరాలు వచ్చి దగ్గు జలుబు ఇవన్నీ వచ్చి నోరంతా చేదుగా ఎలానో ఉంటుంది కదా. ఇలా బొరుగులు చేసుకొని తిన్నామనుకోండి బాగా చాలా బాగుంటుంది. అంటే కారం కారంగా నట్స్ ఉంటాయి కదా, అవి వేరుశనగ గుళ్ళు, అవి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అయితే వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి బొరుగులు అయితే కాస్త మెత్తగా అయ్యాయని చెప్పి ఫస్ట్ అయితే కొంచెం వేయించుకున్నాను అనమాట. మరీ వేయించినవే కదా బొరుగులు అంటే, మరీ ఎక్కువ వేయించినా కూడా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పేసి ఏ నూనె వేయకుండా వేయించుకున్నాను. తర్వాత ఆయిల్ వేసేసుకొని కడాయిలో ఇలా బుడలుగుండలు అయితే వేసుకున్నాను. అంటే మనకు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టు తీసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు బుడ్డపప్పులు, కొంతమంది తక్కువగా తింటారు, అలా తీసుకోవాలన్నమాట. ఇందులోనే మళ్ళీ కాజు వేసుకోవచ్చు, తర్వాత ఎండు కొబ్బరి కట్ చేసి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను కడాయి పెట్టి బుడ్డలుగుండలు అయితే ఆయిల్ వేసి వేయించుతున్నాను. తర్వాత మనం పోపు దినుసులు, తర్వాత పప్పులు అవన్నీ కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే పోపు దినుసులు, పప్పులు వీటన్నిటిని కూడా వేసుకోవాలి. కాజు కూడా వేస్తారు, చాలా బాగుంటుంది. తర్వాత ఎండు కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని అయితే సన్నగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇలా బొరుగులలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందరూ కూడా ఏమనుకుంటారు, మనకు తెలిసినది అందరికి తెలిసిండొచ్చులే, అందరూ తింటారులే అనుకుంటా ఉంటాం కదా. కానీ ఒక ఆఫీస్లో వర్క్ చేసేటప్పుడు ఏమైందంటే అక్కడ 3 డేస్ క్యాంప్ అనమాట, మీటింగ్ జరుగుతుంది. అక్కడే డిన్నరు, లంచ్, బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా అక్కడే అనమాట. అయితే హైదరాబాద్ నుండి సార్ వాళ్ళు వచ్చారు. వాళ్ళైతే ఒకరోజు ఉగ్గాని బజ్జీ అయితే మీ దగ్గర ఏదో ఉగ్గాని బజ్జీ చేస్తారంట కదా, అది చాలా బాగుంటుంది కదా, బాగుంటుందంట కదా, అదైతే మాకు ఒకరోజు టిఫిన్ కింద పెట్టండి అని చెప్పి అడిగారనమాట. అయితే ఏంటబ్బా వీళ్ళకు ఉగ్గాని బజ్జీ తెలీదా అని అప్పుడైతే అనుకున్నాను నేను. నిజంగా వాళ్ళకి అసలు బొరుగులు అనేటివి కూడా తెలియదంట అండి. ఆ బొరుగులతో ఉగ్గాని బజ్జీ కూడా చేసేది కూడా తెలియదంట. ఆ రోజైతే ఒకరోజు బ్రేక్ఫాస్ట్ కిందికి ఉగ్గాని బజ్జీ పెట్టారనమాట. ఆ ఉగ్గాని బజ్జీ తిని ఎంతమంది చాలా బాగుంది చాలా బాగుంది అని ఎంతమంది అన్నారు అండి. అప్పటిదాకా తెలియదు అనమాట, అందరూ తింటారని అనుకున్నాను నేను, కానీ కొన్ని ప్రాంతాలలో తినరని అప్పుడైతే అర్థమైంది నాకైతే.
ఇప్పుడంటే యూట్యూబ్ వచ్చింది కాబట్టి ఏ ప్రాంతంలో ఎవరు ఎలా వంటలు చేసుకొని తింటున్నారో తెలుస్తుందన్నమాట. కానీ నాకు అప్పుడైతే అస్సలు తెలియకుంటుండే, వాళ్ళకు కూడా తెలుసు ఉగ్గాని బజ్జీ అనుకునేదాన్ని. ఒక 10 to 15 మినిట్స్లో ఈజీగా చేసేసుకోవచ్చు. మినిమం 10 మినిట్సే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ స్నాక్ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పల్లీలు అయితే వేగిపోయాయి కదా, పక్కకు తీసి పెట్టేసుకున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 5-6 వెల్లుల్లిని చితక్కొట్టి వేసుకోవాలి. కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అంటే మనం బొరుగులు ఎన్ని తీసుకుంటామో దానికి ఉప్పు కారం బాగా పట్టాలి కదా, కాస్త ఆయిల్ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పడుతుంది. తర్వాత ఇందులోనే కరివేపాకు వేసేసుకోవాలి. ఇలా కరివేపాకు వేగిన తర్వాత ఇందులోనే పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ కారం ఉప్పు వేసుకున్న తర్వాత మనం చల్లారిన బొరుగులలో కలిపేసుకోవాలి. అంటే పోపు కూడా కాస్త చల్లారాలండి, మరీ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు కూడా వేసుకోకూడదు. ఇలా అన్నీ వేసిన తర్వాత పుట్నాలు కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ పుట్నాలు అనేవి వేగినవే కాబట్టి ఇలా వేసేసుకొని కాస్త అలా టాస్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకోవాలి. కారం మీరు ఎంతైతే తింటారో అంత వేసుకోండి. ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు అనేది బొరుగులకు బాగా పట్టేసుకోవాలి. అప్పుడే చూడ్డానికి బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా నేను తగినంత కారం అయితే వేసేసుకున్నాను, ఉప్పు వేసేసుకున్నాను, పసుపు కూడా వేసేసుకున్నాను. పిల్లలకు కూడా దసరా హాలిడేస్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి కదా, చిన్న వాళ్ళకైతే థర్డ్ నుంచి ఇచ్చారంటండి. థర్డ్ పోయి తననైతే తీసుకొని రావాలి. ఇంకా పిల్లలు ఉంటే ఏదో ఒక స్నాక్ అడుగుతూనే ఉంటారు కదా, నేనైతే ఇదైతే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, ఎప్పుడైనా వాడికి ఇవ్వచ్చు అని చెప్పి. తర్వాత ఒకరోజు పానీపూరి అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. పిల్లలు ఉన్న తర్వాత ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి కదండి, వాళ్ళకు నోరు ఆడుతుండాలి, ఆటలు ఆడుకుంటూ ఉండాలి కదా. ఇలా ప్రతి గింజ కూడా లోపల వరకు బాగా వేగితేనే మనకి మనం తినేటప్పుడు కూడా క్రంచీనెస్ వస్తుందండి. తర్వాత బొరుగులలో వేసి బాగా కలిపేసుకోవాలి.
చిన్నప్పుడైతే వీటిని చిన్న ప్యాకెట్స్గా చేసి అమ్మేవాళ్ళు, భలే కొనుక్కునే వాళ్ళము. కానీ ఇప్పుడు అంత టేస్ట్ రావట్లేదు, అంత క్వాలిటీ కూడా రావట్లేదు. అప్పుడైతే చాలా బాగుండేవండి. కానీ ఇంకా ఇప్పుడైతే ఇంట్లోనే చేసుకొని తినాల్సిందే. ఇవి ఎక్కువ రోజులు ఉన్నా కూడా మరీ స్మెల్ వచ్చేస్తాయి. కాకపోతే నేను ఒక 1 వీక్కి అలా అయ్యేటట్టు చేస్తానన్నమాట. ఇలా పోపు అంతా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ కాస్త వీటికి సరిపోయేటట్టు వేసుకుంటే అంతా కూడా బొరుగులకు కలిసేలాగా అవుతుంది. ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా బొరుగులన్నిటికీ ఉప్పు, కారం, పసుపు బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇది ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం ఏదైనా టూర్లకు వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు స్నాక్స్ కిందకి తీసుకువెళ్ళొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. కాస్త వేడంతా తగ్గిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే చాలా క్రంచీ క్రంచీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయి. అన్నట్టు ఈ vlog ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అన్నట్టు ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.